Hi friends, welcome to our channel. అక్కడ గుడిలో అరుణ్కి రోజాకి పెళ్ళికి జరుగుతూ ఉంటుంది. అరుణ్ మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. రోజా చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకొద్దిసేపట్లో ఆ రుమా రమాదేవికి చుక్కలు చూపిస్తాను, అరుణ్ నా సొంతం అయిపోతాడు, నేను ఆ ఇంటి కోడల్ని అయిపోతాను అంటూ సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక్కడ మాత్రం చామంతి అనుకుంటుంది, ఎలాగైతేనే అక్క తన తప్పు తను తెలుసుకొని ఇప్పుడు అరుణ్ బాబుని వదిలేసింది, ఇక సంతోషంగా ఉంటుంది. ఎక్కడ ఉందో ఏంటో అక్క అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇటు ప్రేమ్ మాత్రం పెళ్లిపీటల మీద దీక్ష పక్కన కూర్చొని తెగ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయాలో ఏంటో నాకు అర్థం కావట్లేదు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో పంతులు గారు ప్రేమ్ చేతికి తాళిబొట్టుని ఇస్తారు. అయ్యా, ఇంకా అమ్మాయి మెడలో తాళిబొట్టు కట్టండి అంటూ ఇవ్వటంతో ఇక చేతులు వణికిపోతూ ఉంటాయి. అలా తాళి కట్టడానికి ఇక సిద్ధమైపోతూ ఉంటాడు. అరుణ్ కోసం భయపడుతూ ఉంటాడు. అటు అక్కడ అదే ముహూర్తానికి రోజా మెడలో అరుణ్ తాళిబొట్టుని కట్టేస్తూ ఉంటాడు. ఇక్కడ ప్రేమ్ భయపడుతూ ఉంటాడు. అలా తాళి కట్టే సమయానికి చిట్టి వచ్చి రోబో చెబుతూ ఉంటుంది, స్టాప్ స్టాప్ అని అరుస్తూ ఉంటుంది. ఇకప్పుడు ప్రేమ్ తాళి కట్టకుండా ఆగిపోతాడు. అందరూ లెగిసి నుంచుంటారు. ఏంటి చిట్టి, ఏమైంది? ఎందుకు స్టాప్ స్టాప్ అంటున్నావు? ఎందుకు ఆగిపోమంటున్నావు? పెళ్ళి ఎందుకు వద్దంటున్నావు అని చెప్పి రమాదేవి ఆశ్చర్యంగా చిట్టి మీద కోప్పడుతూ అరుస్తూ ఉంటుంది. అక్కడ పెళ్ళి జరగవలసింది అరుణ్ బాబుకి దీక్షకి, కానీ ఇక్కడ దీక్ష పక్కన కూర్చుంది అరుణ్ కాదు అని ప్రేమ్ అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. ఇకప్పుడు ప్రేమ్ చేసేదేమీ లేక తన మొహానికి కట్టుకున్న ఆ పూల దండని తీసివేస్తాడు. ఇక తీసేయటంతో అందరూ ప్రేమ్ని చూసి షాక్ అయిపోతారు. ప్రేమ్, నువ్వేంటి ఇక్కడ దీక్ష పక్కన, అరుణ్ ఎక్కడ అని అడుగుతూ ఉంటుంది రమాదేవి కోపంగా. ఇకప్పుడు చిట్టి చెప్తూ ఉంటుంది, అరుణ్ ఇక్కడ లేడు, రోజా దగ్గరికి వెళ్ళిపోయాడు అని చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోతారు. రమాదేవి చాలా కోపంగా ఉంటుంది. చామంతికి ఏమీ అర్థం కాదు. అంటే అరుణ్ బాబు అక్కని పెళ్లి చేసుకోవటానికి వేరే చోటకి ఇద్దరు కలిసి వెళ్ళిపోయారా అని ఆలోచించి భయపడిపోతూ ఉంటుంది. ఇదేంటి ఇలా చేస్తుంది అక్క, అక్క మారిపోయిందని నేను అనుకున్నానే మంచిగా, కానీ ఇలా అరుణ్ బాబుని తీసుకు వెళ్ళిపోయిందా, ఇప్పుడు వాళ్ళిద్దరికీ అక్కడ పెళ్లి జరిగిపోతుందా అంటూ భయపడిపోతూ ఉంటుంది. ఇక్కడ దీక్ష కూడా ప్రేమ్ని చూసి ఆశ్చర్యంతో అలా ఏం మాట్లాడకుండా భయపడుతూ ఉండిపోతుంది. ఇక లెగిసి నుంచుంటుంది. రమాదేవి ప్రేమ్ మీద అరుస్తూ ఉంటుంది. ప్రేమ్, నువ్వెందుకున్నావు ఇక్కడ, అరుణ్ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక భయపడిపోతూ ఉంటుంది. ఇక ప్రేమ్ ఏం చేస్తాడు? అక్కడ అరుణ్ రోజాలకి పెళ్లి జరిగిపోతుందా చూద్దాం.